నమస్తే ఫ్రెండ్స్, Plant to Fruit ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో వ్యవసాయ భూమికి విద్యుత్ కనెక్షన్, డిపి, దాన్ని ఎలా ఇన్స్టాల్ చేయాలి, అవసరమయ్యే పత్రాలు, ఖర్చులు, ప్రక్రియ అన్నీ తెలుసుకుందాము. ముందుగా మా భూమికి విద్యుత్ కనెక్షన్ కోరితే మేము నివాసించే ప్రాంతానికి అనుగుణంగా ఏపీఎస్బిడిసిఎల్ లేదా ఏపీఈపీడిసిఎల్లో డైరెక్ట్గా లేదా ఆన్లైన్లో అవసరమైన పత్రాలు సమర్పించి దరఖాస్తు చేసుకోవచ్చు. డిపి అంటే డిస్ట్రిబ్యూషన్ పాయింట్. ఇది మా బోర్ మోటార్కు కరెంటు అందించడానికి అవసరమైన ముఖ్యమైన భాగం. ఇందులో పోల్, ట్రాన్స్ఫారం, కేబుల్స్ వంటివి ఉంటాయి. డిపి ఇన్స్టాలేషన్కి ముందుగా మా విద్యుత్ కనెక్షన్ దరఖాస్తు పూర్తిగా ఆమోదు పొందాలి. ఆ తర్వాత ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఇంజనీర్ సైట్ను పరిశీలించి అంచనా ఇస్తారు. ఈ అంచనాలో కింద పేర్కొన్న అంశాలు ఉంటాయి. ఒకటి, సిమెంట్ లేదా ఐరన్ పోల్స్, సాధారణంగా రెండు నుండి మూడు పోల్స్ అవసరం. రెండోది ట్రాన్స్ఫారం. మీ మోటార్ సామర్థ్యం ఆధారంగా సాధారణంగా ఇది సిక్స్టీన్ కేవీఏ లేదా ట్వంటీ ఫైవ్ కేవీఏ ఉంటుంది. మూడోది స్టే వైర్లు, కనెక్షన్ వైర్లు, గ్రౌండింగ్ అండ్ కట్టింగ్ ఉపకరణాలు ఉంటాయి. ఈ మొత్తం ఖర్చు యాభై వేల నుంచి ఒకటిన్నర లక్ష వరకు ఉండవచ్చు. ఇది మీ భూమి దూరం మరియు లోడ్ మీద ఆధారపడి ఉంటుంది. ఇన్స్టాలేషన్ తర్వాత ఏపీఎస్బిడిసిఎల్ వారు పరీక్షించి కనెక్షన్ ఇస్తారు. అప్పటి నుండి మీ మోటార్ పని చేయడం మొదలవుతుంది. గమనిక, ఇక్కడ ఎలక్ట్రిక్ పనులు డిపి పెట్టడానికి మనము సిమెంటుతో ఒక గట్టు మాదిరిగా కన్స్ట్రక్ట్ చేసి దానిపైన పెట్టాలి. ఇక్కడ మేము డిపి మొత్తం ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత మోటార్కు కనెక్షన్ ఇచ్చి టెస్ట్ చేశాము. డిపి సక్సెస్ఫుల్గా ఇన్స్టాలేషన్ అయ్యింది. గమనిక, ఎలక్ట్రిక్ పనులు అనుభవం ఉన్న నిపుణుల ద్వారానే చేయించాలి. భద్రతకి అత్యంత ప్రాముఖ్యత ఇవ్వండి. ఇలాంటి వ్యవసాయ సంబంధిత ఉపయోగకరమైన విషయాల కోసం మా Plant to Fruit ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదాలు.